Hi friends, welcome to Deepika Telugu Ruchulu. Chicken, mutton, fish కర్రీలు అంటే అందరూ ఇష్టంగా తింటారేమో కానీ తలకాయ కూర అంటే కొందరు తినరు. కానీ నేను చెప్పిన ఈ పద్ధతిలో తలకాయ కూర చేశారంటే ఒక్క ముక్క కూడా వదలకుండా కూర మొత్తం తినేస్తారు, అంత రుచిగా ఉంటుంది. కూరలోకి మసాలా ప్రిపేర్ చేయడం దగ్గర నుండి పూర్తిగా వండే వరకు ప్రతిదీ వివరంగా చెప్పాను కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. వీడియో చూసే ముందు ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆల్ ఆన్ ఆప్షన్లో పెట్టుకోండి. నేను అప్లోడ్ చేసే ప్రతి ఒక్క వీడియో మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఆల్రెడీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు నేను అప్లోడ్ చేసే ప్రతి ఒక్క వీడియోని ఫాలో చేయడానికి ట్రై చేయండి. ఇక వీడియోలోకి వెళ్తే ఈ రెసిపీ కోసం నేను రెండు కిలోల తలకాయ కూర తీసుకున్నాను. మటన్ని త్రీ టు ఫోర్ టైమ్స్ ఉప్పు పసుపు వేసి శుభ్రంగా కడగాలి. అలా చేయడం వల్ల నీచు వాసన రాకుండా ఉంటుంది. నేను క్లీనింగ్ ప్రాసెస్ని కూడా చూపిద్దాం అనుకున్నాను కానీ కుదరలేదు. తలకాయ కూరని ఉడికించడం కోసం కుక్కర్లోకి మీట్ని వేసుకోవాలి. కూరని ప్రిపేర్ చేసే ముందు ఇలా కుక్కర్లో మీట్ని ఉడికించడం వల్ల చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు కుక్కర్లోకి త్రీ టు ఫోర్ గ్లాసెస్ వాటర్ని వేసుకోవాలి. ఇందులోకి పావు టీ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ గల్లుప్పు అంటే రాళ్ళ ఉప్పు వేసి మూత పెట్టుకుని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫైవ్ టు సిక్స్ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. మీట్ని ఉడికించుకున్న తర్వాత కుక్కర్లోని ఆవిరి మొత్తం పోయేంత వరకు పక్కన పెట్టాలి. కూరలోకి మసాలా కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని అందులోకి టూ టేబుల్ స్పూన్స్ ధనియాలను వేసుకోవాలి. మంటను లో ఫ్లేమ్లో పెట్టి టూ మినిట్స్ ఫ్రై చేయాలి. రెండు యాలకులు, ఒక అనాస పువ్వు, మూడు లవంగాలు, చిన్న దాల్చిన చెక్క వేసి దినుసులను మాడనివ్వకుండా ఫ్రై చేసుకోవాలి. టూ టేబుల్ స్పూన్స్ పచ్చి కొబ్బరి ముక్కలు కానీ వెండి కొబ్బరి ముక్కలు కానీ వేసి రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసిన స్పైసెస్ని వేడి చల్లారే వరకు పక్కన పెట్టి ఇప్పుడు మిక్సీ జార్లోకి వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. వీడియోలో నేను చూపిస్తున్న విధంగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు అదే మిక్సీ జార్లోకి ఫోర్ మీడియం సైజు ఉల్లిపాయలను వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి అందులోకి త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక మూడు లవంగాలు, చిన్న దాల్చిన చెక్క, రెండు మరాఠీ మొగ్గలు, ఒక అనాస పువ్వు, రెండు యాలకులు, రెండు బిర్యానీ ఆకులు, రెండు రెమ్మల కరివేపాకు వేసి ఒక నిమిషం ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా షాజీరా, తరిగిన పచ్చిమిరపకాయ ముక్కల్ని వేసి రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. రెండు నిమిషాల తర్వాత ఇందులోకి ఉల్లిపాయ పేస్ట్ని వేసి ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి ఉల్లిపాయ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మూత తీసి ఒకసారి బాగా కలుపుకొని ఇందులోకి తరిగిన టమాటా ముక్కల్ని వేసి ఒకసారి బాగా కలుపుకొని టమాటా సాఫ్ట్గా అయ్యే వరకు మూత పెట్టి మగ్గనివ్వాలి.
చూసారుగా, టమాటాని ఈ విధంగా మగ్గించుకుంటే సరిపోతుంది. ఒకసారి బాగా కలిపి టూ టేబుల్ స్పూన్స్ ఫ్రెష్గా చేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మరోసారి బాగా కలిపి అల్లం పచ్చివాసన పోయేంత వరకు మూత పెట్టి మగ్గించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మీట్ని వేసుకోవాలి. వాటర్లో నుంచి మీట్ని సపరేట్ చేసిన వీడియో మిస్ అయింది. ఒకసారి బాగా కలుపుకుని ఉల్లిపాయ టమాటా ఫ్లేవర్స్ మీట్కి పట్టేలాగా రెండు నిమిషాలు మగ్గనివ్వాలి. రెండు నిమిషాల తర్వాత రుచికి సరిపడా ఉప్పు ఉప్పు మీట్ని ఉడికించేటప్పుడు కొద్దిగా వేసాం కాబట్టి ఇప్పుడు వేసుకునేటప్పుడు చూసుకుని వేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ పసుపు వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. కూరలోకి గల్లుప్పు వేసాం కాబట్టి గల్లు కరిగించుకునేలాగా రెండు నిమిషాలు మగ్గనివ్వాలి. రెండు నిమిషాల తర్వాత ఇందులోకి గ్రైండ్ చేసిన మసాలా పౌడర్, త్రీ టేబుల్ స్పూన్స్ కారం. మా కారం ఘాటు ఎక్కువగా ఉంటుంది కాబట్టి త్రీ స్పూన్స్ వేసుకుంటున్నా. మీరు మీ కారానికి తగ్గట్టు వేసుకోండి. మసాలా కారం ముక్కలకి పట్టేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఫస్ట్లో మీట్ని బాయిల్ చేసుకున్న వాటర్ ఉంటాయి కదా, అవి వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. కూరలో గ్రేవీ కోసం ఆ వాటర్ సరిపోవు కాబట్టి మరో two to three glasses water వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ప్యాన్ మీద మూత వేసి మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి ఎయిట్ మినిట్స్ వరకు ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో ఒక్కొక్కసారి కలుపుకుంటూ ఉండాలి. బాగా జలుబు చేసినప్పుడు తలకాయ కూరలో కొంచెం ఘాటు ఎక్కువగా వేసుకుని వేడివేడిగా తింటే ఉంటుంది. దెబ్బకి జలుబు మాయం అవ్వాల్సిందే. ఈ తలకాయ కూర జలుబుకే కాకుండా బాలింతలకు అంటే పాలిచ్చే తల్లులకు కూడా ఉపయోగపడుతుంది. ఎలాగంటే చంటి పిల్లలకు నాలుగు నుండి ఆరు నెలల వయసు ఉన్నప్పుడు మెడలు సరిగ్గా నిలబడవు. అలాంటి సమయంలో తల్లికి వారానికి ఒక్కసారైనా కనీసం నెలలో రెండు సార్లైనా తలకాయ కూర తెచ్చి పెట్టడం వల్ల పిల్లలకి చాలా మంచిది. కూరలకు గ్రేవీ ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి తరిగిన కొత్తిమీర కొద్దిగా వేసుకుని మూత పెట్టి స్టవ్ ఆఫ్ చేస్తే సరిపోతుంది. వేడివేడిగా ఎంతో రుచికరంగా గుమగుమలాడే తలకాయ కూర రెడీ అయింది. నేను చెప్పిన ఈ పద్ధతిలో తలకాయ కూర చేశారంటే తలకాయ కూర ఇష్టం లేని వాళ్ళు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. అంత రుచికరంగా ఉంటుంది. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching.